అందరికీ నమస్కారం. పులిహోర కోసం మనం అన్నం వండేటప్పుడు అందులో కొంచెం శనగపప్పు వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది పులిహోర. ప్రసాదం కోసం పులిహోర చేస్తున్నాను. అరకిలో రైస్ తీసుకున్నాను. అరకిలో రైస్కి 2 పిడికిళ్ళ వరకు శనగపప్పు తీసుకుని వేసుకోవాలి. 2 సార్లు మంచిగా కడుక్కున్న తర్వాత 1కి 2, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్ళు ఆ విధంగా వేసుకోవాలి. అలా వేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అన్నం విడివిడిగా వస్తుంది ఆయిల్ వేయటం వల్ల. పసుపు కూడా 1 స్పూన్ ఇందులోనే వేసుకోవాలి, మంచి కలర్ ఉంటుంది పులిహోర. ఈ విధంగా వేసి కుక్కర్ 4 విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసేయాలి. ఈ విధంగా వండటం వల్ల కొంచెం డిఫరెంట్గా టేస్ట్ చాలా బాగా వస్తుంది పులిహోర. రైస్ కూడా విడివిడిగా వస్తుంది, అందులో పప్పు మంచిగా ఉడికి మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చేయండి. మామూలుగా అయితే రైస్ వండి మనం పోపు వేస్తాం కదా, ఈ విధంగా ఒక్కొక్కరు పెట్టి చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. 2 పిడికిళ్ళ వరకు చింతపండు తీసుకున్నాను. నానబెట్టి చిక్కటి మగ్గు తీసి పెట్టుకోవాలి పక్కకి. చిక్కగా తీసుకొని కొంచెం వడకట్టుకుంటూ అందులో డస్ట్ ఏమైనా ఉంటే ఉండిపోతుంది. ఆ విధంగా వడకట్టేశాను. వడకట్టి ఆ చింతపండు మగ్గుని మరిగించుకోవాలి. చింతపండు కొంచెం మరిగిన తర్వాత 6-7 వరకు పచ్చిమిర్చి చీల్చి వేసుకోవాలి ఇందులో. ఈ పచ్చిమిర్చి తింటే చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట ఇందులోనివి, ఈ పులుపులోనివి. బెల్లం కూడా కొంచెం వేసుకోవాలి ఇందులోనే, చింతపండులోని కొంచెం బెల్లం వేయటం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది పులిహోర. ఈ విధంగా వేసి స్టవ్ కట్టేసేయాలి. ఈ పులిహోరకి పొడి కూడా చేసుకోవాలి. కొన్ని నువ్వులు తీసుకున్నాను, ఒక 4 స్పూన్ల వరకు నువ్వులు తీసుకున్నాను. కొన్ని ఆవాలు, కొన్ని ధనియాలు, మిరియాలు ఒక 10 వేసామా లేదన్నట్టు 10 వరకు మెంతులు తీసుకున్నాను. ముందు ఆ పోపులు వేగిన తర్వాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పొడి చేసి పెట్టుకోవాలి. ఈ పొడి వేయటం వల్ల కమ్మగా ఉంటుంది పులిహోర. ఇందులోనే 2 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను ఫ్రై చేసుకొని. ఈ మిర్చి మంచి టేస్ట్ ఉంటాయి. కొంచెం ఈ మిర్చి పచ్చళ్ళలోకి వాటిలోకి చాలా బాగుంటాయి టేస్ట్. 3 మిరపకాయల వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకుని పొడి చేసి పెట్టుకోవాలి. ఈ పొడి వేయటం వల్ల కమ్మగా ఉంటుంది పులిహోర. రైస్ ఉడికింది. రైస్ అంతా ఒక పళ్ళెంలోకి పంపేసుకోవాలి. కొంచెం కూడా అంటుకోకుండా చాలా మంచిగా వచ్చిద్ది రైస్. ఈ విధంగా కొంచెం విడదీసుకొని ఆల్రెడీ మరిగిచ్చి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం వేసుకోవాలి ఇందులో.
తర్వాత పొడి కూడా చేసి పెట్టాను కదా, అది కూడా వేసేసుకోవాలి. ఒక నిమ్మకాయ అయితే పిండాను. నిమ్మకాయ వేయటం వల్ల మంచి రుచి వస్తుంది పులిహోరకి. ఒక నిమ్మకాయ మొత్తం పిండేసాను. ఆ పొడి కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని పోపు వేసుకోవటమే. ఓన్లీ ఒక్క నువ్వులు మాత్రమే కాకుండా ఇలా కొన్ని ధనియాలు, ఆవాలు, కొన్ని మెంతులు, మిరియాలు వేయటం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది పులిహోర. ముందు అవి వేగిన తర్వాత ఈ నువ్వులు వేసుకొని నువ్వులు మంచిగా ఫ్రై అయిన తర్వాత పొడి చేసుకుంటే బాగుంటుంది. మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది పులిహోర. ఈ విధంగా పొడి కూడా వేసుకోవాలి. వేసి ఒకసారి కలిపేసి పోపు వేసుకోవటమే. ఇది 2 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. నేను చేసిన పులిహోర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ మన్నాడికైతే ఇంకా రుచి బాగా పెరుగుద్ది. 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ముందు పల్లీలు వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత మినప్పప్పు వేసాను. మినప్పప్పు అది కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు వేసాను. పోపు అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. 3 స్పూన్ల వరకు వేసాను జీడిపప్పు. వేగిన తర్వాత ఎండుమిర్చి 4 వేసాను. పచ్చిమిర్చి కూడా 4 వరకు ముక్కలు కట్ చేసి వేసాను. కొంచెం కరివేపాకు ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని పచ్చిమిర్చి 4, కొంచెం కరివేపాకు రెమ్మలు కట్ చేసి వేసాను అనమాట. అవి కొంచెం వేగిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు వేసాను ఇంగువ. ఈ ఇంగువ వల్ల మంచి స్మెల్ ఉంటుంది పులిహోర, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా సాల్ట్ వేస్తున్నాను. 2 స్పూన్లు సాల్ట్, 2 గ్లాసులు రైస్ కదా, 2 పెద్ద స్పూన్తో 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఈ పోపులో వేయటం ద్వారా పులిహోర అయితే 2 రోజుల వరకు నిల్వ ఉంటుంది అనమాట. మంచిగా నిల్వ ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. రెండో రోజు కూడా మంచి స్మెల్తో చాలా బాగుంటుంది పులిహోర. మా ఆదిత్య వాళ్ళు కాశీ వెళ్ళేటప్పుడు రామకృష్ణ వాళ్ళ అమ్మ ఇక్కడ ఉన్నారనమాట మా ఇంట్లో. ఆ రోజు ఆవిడ చేశారు. చేసేటప్పుడు చెప్పారు, అమ్మ 2-3 రోజులు నిల్వ ఉంటుంది, నువ్వు ఇలాగ సాల్ట్ పోపులో వెయ్యి అని చెప్పేసి. ఆ తర్వాత మా రాంబాబు కూడా అన్నాడు, 2 రోజులు ఉన్నా కానీ అస్సలు పాడవలేదు, చాలా బాగుంది, ఆ రోజు నైట్కి కూడా మేము తిన్నామని చెప్పేసి. అప్పటి నుంచి ఇలా పోపులో వేస్తున్నాను. వెంటనే కాకపోయినా ఒక గంట అయ్యాక తింటే మంచిగా సర్దుకుంటుంది అనమాట ఆ ఉప్పు అంతా, బాగుంటుంది టేస్ట్. నేను చేసిన ఈ పులిహోర మీకు నచ్చితే లైక్ చేయండి. అసలు పెద్ద వీడియోలకి లైక్లు అస్సలు రావట్లేదు. లైక్ చేయడం ద్వారా ఇంకో నలుగురికి యూట్యూబ్ చూపిస్తుందంట. మనం ఈ పులిహోర అనేది చేత్తో కలిపితేనే మంచిగా కలుస్తుంది అంతా. ఆ విధంగా చేత్తో కలిపేసి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాను అనమాట. శుక్రవారం అమ్మవారికి చేసి పెట్టాను, ఫస్ట్ శుక్రవారం.
ఈ ఇయర్ ఫస్ట్ శ్రావణ శుక్రవారం రోజు పులిహోర చేసి పెట్టా అమ్మవారికి. నేను చేసిన పాయసం కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటుంది, అది కూడా ఒకసారి చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ అండి.